క్యారీ బ్యాగ్
కానేనా
చెయ్. ఇది ఎంత ఉంటుంది పంపు?
ఏదన్నా
1 HP ఉంటుందా?
ఇది మన ప్రెజర్ని పట్టుకొని ఉంటుంది, ఇక్కడ ప్రెజర్ పోతుంది.
ఇక్కడ ఈ పంపను బట్టి
ఇదేనా?
ఇది పంపు, ఇది ప్రెజర్ ఇది మన ప్రెజర్ ఎక్కువ పెట్టుకుంటే దూరం ఎక్కువ పడుతుంది, ఎక్కువ వస్తుంది.
ఆ. ఆహా, ఇది దీనిది, ఇది పోయడానికి అదేనా?
దీనికైనా ఇదే పంపు, మళ్ళీ ప్రెషర్ స్ప్రే చేయడానికి కూడా ఇదే.
అది ఓన్లీ వాల్వ్ మార్చుకోవడం ఇంకా.
ఇక్కడ మూడు లివర్లు ఉంటాయి. ఈ మూడు లివర్లను
ఫస్ట్ దీంట్లో వాటర్ పోయడానికి, మందు కొట్టడానికా? అప్పుడు చేయి పడ్డదన్న దీంట్లోనే నారా?
ఏ నాకు కాదు, దానికి ఇదేమో మనం గుంజుకునేది ఉంది కదా పైపు, దానికో ఇట్లా రౌండ్ ఉంటుంది అనమాట.
ఆయన నన్ను కూడా అయింది.
ముందట తొక్కుతా ఉంటే అదే చుట్టుకుంటుంది అనమాట.
ఓకే ఓకే.
మనం ఇట్లా దగ్గర గుంజుకోవటం ఏమి ఉండదు,
అదేమో ఆటోమేటిక్ అనమాట. దాంట్లో పడుతుంది ఆటోమేటిక్.
ఆటోమేటిక్ అనమాట.
ఆ పంపు ఒకటి లివర్ ఉంటుంది, ఆ లివర్ తొక్కగానే ఆటోమేటిక్గా చుట్టూ
అది
ఫస్ట్ మరి మందు పోసి వాటర్ పోయొచ్చుగా, మిక్స్డ్ కాదా?
తర్వాత మిక్స్ చేస్తాను, దాంతో మిక్స్ అవుతా.
తర్వాత ఆ గన్నుతో కలపచ్చు. మళ్ళా దాంట్లో పోసి ఆ గన్ను ప్రెషర్ వేస్తే అంతా కలుగుతుంది కింద మీదకి.
ఓహో, మళ్ళీ గంట
బాబాయ్ ఇవాళ ఇంటికాడ ఉండు, మందు కొట్టాలని
మా తాత ఆడుకోపోయిందిగా, మంచి తాత
వచ్చిండు.
ఏ దానికి వచ్చి మామయ్యరు
ఇద్దరు మామయ్యారు.
18%, 19%
చెప్పినావా?
మొత్తం పింక్ కలర్ లో ఉన్నారు.
ఇంతే ఉంటుంది.
చక్కర్లాగా
వాటర్లో పడ్డాక కూల్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టినట్టు ఉంటుంది.
అంత కూల్ వస్తుంది బీరు.
డ్రై ఐస్ పెడితే ఎట్లుంటుంది?
మనం కూల్ బీరు తాగితే ఎంత ఉంటుందో అంత కూల్ ఉంటుంది ఇది వాటర్లో వేస్తే పొలం. అందుకనే ఎరుపు పోతుంది అనమాట ఎమ్మటే.
ఇది పచ్చదనానికి కదా
ఎన్పికే కన్నా ఇది అంటే నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అని దానికి.
నైట్రోజన్, నత్రజని, పొటాషియం.
నైట్రోజన్ గ్రోత్కి,
ఇదేమో ఎరుపు తెచ్చుకోపోవడానికి, అంటే జ్వరం వచ్చిన వానికి మనం అది వేస్తే
టాబ్లెట్ వేసినట్టు.
టాబ్లెట్ వేసినట్టుగా ఇది.
మూడు పోసినవా?
రెడ్డి అయ్యో
విజిరేటే ఇది 7 ఎకరాలకి.
వాటు
ఇది మొత్తం ఒక్కొక్కటి ఇది 1.5 పోయి
ఇప్పుడు మరి డ్రమ్ముకు మొత్తం ఎన్ని కలపాలి మరి?
3 ఎకర్స్ అన్న. ఇది ఒకటి 3 ఎకర్స్కి వస్తుంది డ్రమ్ము.
ఇది ఒకటా డ్రమ్ము?
మొత్తం ఎంత ఉంటుంది? 400 లీటర్స్ ఏమో ఉంటుంది. 400 500 లీటర్స్ ఉంటుంది.
500
3 ఎకర్స్ వరకు వస్తుంది ఇది.
3 ఎకర్లకు వస్తుంది.
ఇది గ్రోవెల్ హైట్ పెరగనికి, ఓన్లీ గ్రోత్ అంటే హైటే,
ఓన్లీ గ్రోత్,
అదే.
వర్టికల్ గానే, హారిజాంటల్ గా పెరగదు, ఓన్లీ
ఓన్లీ పొలం పెరుగుడే. ఎకరానికి ఒకటి వాడాలి. అది 200 ml.
ఎవరు.
అన్ని తెచ్చిన అన్ని ఆయనకు మనకైనా తెచ్చిన.
ఇది సాఫ్ అంటారు, యూపీఎల్ లో సాఫ్ అంటారు దీన్ని. యూపీఎల్ కంపెనీ వాళ్ళు ఇదే కెమికల్ ఫామ్ లో సాఫ్ అంటారు. ఇది కంగ్రాట్స్ కంపెనీ కదా, ఇది కరోలినా అంటారు. ఇక సాఫ్ అంటే ఫేమస్ అన్నమాట.
ఇది దేనికి మరి?
ఇది ఫంగిసైడ్ అన్న,
ఓకే ఓకే, ఇందాక
దోమ ఇవన్నీ లేకుండా,
ఫంగిసైడ్. ఈ రైస్ బ్లాస్ట్ అంటే ఇప్పుడు మన వరి ఆకుల మీద డైమండ్ షేప్ వస్తాయి కదా, డైమండ్ షేప్ ఎరుపు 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 వస్తాయి డైమండ్ షేప్, అది దానికి అనమాట. ఇది రాకుండా
ఇప్పుడు రాకుండా, దోమ లేకుండా
ప్రివెంటివ్ మెథడ్స్. ఎక్కువ మనం వాటికి రైస్ బ్లాస్ట్ కార్బన్ మ్యాంకోజెబ్ వాడతాం, కానీ ఇది కాంబినేషన్ అనమాట రెండింటిది. రెండింటి కాంబినేషన్ బాగుంటుంది, ఎందుకంటే ఇదేమో టిష్యూ లోపలికి వెళ్తుంది.
ఇది కూడా ఖమ్మం దగ్గర దాంట్లోనేనా ఫ్యాక్టరీలో?
అక్కడనే కంగ్రాట్స్ కంపెనీ వాళ్ళ దేవి అయిపోయింది, కానీ కంగ్రాట్స్ అక్కడనే.
ఇవన్నీ అక్కడే.
ఇదేంటంటే మన కార్బన్ ఏం చేస్తా అంటే చెట్టు ఉంటుంది టిష్యూ లోపల పోయి దాని సెల్ గ్రోత్ ని డిస్టర్బ్ చేస్తా అనమాట. ఈ మ్యాంకోజెబ్ ఏం చేస్తా అంటే దానిపైన ప్రొటెక్టివ్ లేయర్ లాగా ఫామ్ అవుతుంది కొత్తది ఇంకో
దాంట్లో ముంచురా, గాలికే పోతుంది.
2 in 1 action. ఇది సిస్టమేటిక్ కాంటాక్ట్ అనమాట.
దీని డామినేషన్ ఎక్కువ ఉంటుంది.
ఇది సాఫ్.
సాపు డాక్టర్ ఏదైనా ఎక్కువ ఉంటుంది.
నీకు ఏ కలర్ అవపడుతుంది, ఇదే అవపడుతుంది.
ఎన్ని మందులు పోసినా దాని
కానీ ఇది ఫస్ట్ టైం వాడుకోవటం బెస్ట్ అనమాట సాఫ్ ఫంగికి.
ఏది ఎన్ని ఎన్ని రోజులకి?
ఫస్ట్ పిచికారీ చేసేటప్పుడు, ఫస్ట్ టైం పిచికారీ
ఫస్ట్ పిచికా చేసేటప్పుడే చేసుకోవడం బెస్ట్.
ఏది కలుపు దాంట్లోనా?
కలుపు దాంట్లో కాదు, ఫస్ట్ నువ్వు ఫస్ట్ స్ప్రే చేస్తావు కన్నా
కలుపు దాంట్లో కాదు.
ఓకే ఓకే,
పెస్టిసైడ్స్, అప్పుడు చేసుకోవడమే అనమాట. ఎందుకంటే ఫస్ట్ సారే రైస్ బ్లాస్ట్ అంటే
అంటే మొక్కకు మంచిగా పడుతుంది.
అప్పటి నుంచే ప్రివెంట్ చేస్తాను అనమాట. వచ్చినాక కొట్టుకున్న దానికన్నా ముందు కొట్టుకోవడం నయం. ఇది యూరియా ఎక్కువ వాడతాం కన్నా ఎట్లయినా వస్తుంది రైస్ బ్లాస్ట్, మనం వద్దన్నా వస్తుంది తెగులు.
ఇది ఒకటే పోసినావా?
ఒకటే
మొత్తం సర్కంత తిన్నే ఉందని చూస్తున్నానా మరి? 6 ఎకరాల.
7 మొత్తం.
7 ఎకరాలు కొట్టాలి.
ఇంకా నయం కదా ఇక్కడ తీసుకున్నట్టుకంటే.
ఇది ఇక్కడ కంగ్రాట్స్ కంపెనీ కాకుండా మన వేరే కంపెనీ ఇదైతే 150 అన్న ఎకర్కి 150 అది.
చాలా. ఓ ఇక్కడనైతే మేము చచ్చిపోదాం ఈ మందులకు.
ఇప్పుడు దాని మీద ఎంఆర్పి ఎంత?
దీని ఎంఆర్పి 300 ఉంటుంది.
ఉమ్,
మనకు వేరే కంపెనీ అయితేనేమో మినిమం 2 ఎకర్స్కి స్టార్ లెటర్ ఉంటుంది.
ఉమ్,
అవి 2 ఎకర్స్కి వస్తే 750 దాకా పడుతుంది. అది నెట్ క్యాష్ ఇస్తే మనం అంటే మనకి ఎంతకు పడుతున్నట్టు ఎకరానికి 350 ఏవో పడుతున్నట్టు.
ఉమ్హు.
అది ఇది 150 పడట్లేదా? కంగ్రాట్స్ కంపెనీ బాగా పనిచేస్తున్నాయి ఎందుకన్నా కానీ ఇప్పుడు మన
ఇప్పుడు దీని ఎంఆర్పి బాగానే ఉంది, 1500 ఏమో ఉంటుంది కదా దానిది.
ఏంది
నీకన్నా గ్రోవెల్ అది ఏది ఏంటిది అది?
గ్రోవెలా ఇది ఓన్లీ గ్రోత్కే అన్న, ఓన్లీ హైట్ పెరగనీకి 567 ఉంటుంది.
మరి దాని ఎంఆర్పి ఎంత ఉంది చూడు. 567 ఏనా?
ఇది 150 వస్తుంది.
1500 ఏమో ఉన్నట్టుంది కదా.
1500 ఉండేది వేరేది, అది గాడి ఉంటుంది. ఇది 567 కానీ ఇది 150కి ఇస్తారు మనకి.
కాదు.
ఇది ఏంటంటే ఓన్లీ హైట్ పెరగనీకి
ఉమ్.
మనం 2 ఎకర్స్ వరకు స్ప్రే చేసుకోవచ్చు దీన్ని ఒక్కదాన్ని.
దాంట్లో పెట్టి లేకపోయారు
పోసిన పోసిన తాత
మూడు పోసినాం అయ్యి అయిపోయింది. ఘాటు పోయి
గార్డెన్
సాప ఎంత పోసినాం?
టాప్ ఒకటే పోసిన
ఎకరానికి కూడా.
ఎకరానికి ఒకటి 250 గ్రామ్స్ అన్న ఎకరానికి డోసేజ్. సెకండ్ సార్ స్ప్రే చేసుకోవద్దు, ఇది ఫస్ట్ సార్ స్ప్రే చేసుకుంటే బెస్ట్ అనమాట. మొన్ననేమో బావిస్టా తెచ్చిరు.
కలర్ మొత్తం దెబ్బ.
మొన్న బావిస్టా కొట్టినాం ఫస్ట్ సార్.
బావిస్టా ఏంటంటే ఓన్లీ కార్బనిజం ఉంటుంది 50%, మ్యాంకో జబ్బు ఉండదు అలా. అది క్రిస్టల్ కంపెనీది.
కానీ ఈ ఫెర్టిలైజర్ వచ్చిన స్మెల్ రావట్లేదు, ఇది రావట్లేవుగా.
రావు
ఇవి
స్మెల్ రావు కానీ పని బాగా చేస్తాయి.
ఇది ఢిల్లీ మ్యానుఫ్యాక్చరింగ్ అన్న, కంగ్రాట్స్ మన దగ్గర కాదు. Congrats company only Devi IPM, only Khammam Devi IPM. Crystal కానీ క్రిస్టల్ ఏమో గుజరాత్, అలా అమ్మే 3 కంపెనీస్. క్రిస్టల్ ఒకటి, కంగ్రాట్స్ ఒకటి, దేవి ఐపీఎం ఉన్నది. క్రిస్టల్ ఏమో గుజరాత్. నీకన్నా ముందు ఎక్స్పీరియన్స్ మనకన్నా.
ఇదేంటి బ్రో?
ఈ జింక్ అన్న రెడ్ కలర్ వస్తాయి కదా జింక్ లోపం, పిహెచ్ వాల్యూ మన సాయిల్
ఇగో ఈ ఎరుపు పోతానికి జింకు
ఎసిడిక్ సాయిల్, అది మన ఎసిడిక్ సాయిల్ కదా, పిహెచ్ వాల్యూ 7 కన్నా ఎక్కువ ఉంది అనుకో అందులో జింక్ లోపం ఖచ్చితంగా వస్తుంది. లేదా మనం ఫాస్ఫరస్ కంటెంట్స్ ఎక్కువ వాడాం అనుకో. కానీ మన దగ్గర గ్రోత్ లేదు, మార్కెట్ లేదు,
కానీ గ్రోత్ ఉండదు.
అగోడు
ఈల్డ్ అంత రాదు కదా. ఎకరికి ఇప్పుడు 5 వస్తే 2 కూడా గగనంగా వస్తుంది. అది
పెడితే నడతాయిరా.
ఏంటి ఇయ్యా మందుల చేప ఏంటి ఆర్గానిక్ farming?
కాదు, ఇవి నువ్వు అనేది.
బొంగున్నాడు మన కాడ.
హైదరాబాద్ అయితేనే నీకు అది తెలిసినోడే తీసుకుంటాడు.
ఆర్గానిక్ farming అంటే మందులు వాడకుండా చేసేది.
మరి నీకు అది
అదే
బొంగు కూడా పనికిరాదు నీకు. 5 ఏళ్ళ కాడ 2 కూడా తెలియదు.
ఇది ఒక్కటి స్మెల్ ఎక్కువ ఉంది.
అది
ఈ స్మెల్ బాగుంది, ఎక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది స్మెల్.
ఇది మంతది, మండుతుంది. ఇది
ఇది
ఇన్సెక్టిసైడ్ కదా.
సగం పోయి అన్నాడుగా.
సగం కంటే కొద్దిగా తక్కువ పోద్దాం. మళ్ళీ ఎకరానికి
ఖాళీ.
నువ్వే దాన్ని ఏమన్నా.
అలా ఇది కూడా పోయి తాత మనది.
ఆడు కొట్టుకోడు, మనల్ని కొట్టనిస్తాడు లేక.
ఆయనది కాదు, నీది కాదు, ఇది నాది.
కాదు, ఆడు కొట్టుకోడు, నన్ను కొట్టనిస్తాడు అంటున్నా. కాకైతుందా?
ఇది వచ్చినాక ఇంకా కొంచెం ఈజీ ఉన్నట్టుంది. ఇంకా డ్రోన్తోనైతే.